ఈ నెల ఇరవై ఐదు లక్ష్మీదేవికి అత్యంత ఇష్టమైన sravana sukravaram. శ్రావణ మాసం ప్రారంభం కూడా ఈరోజే. ఈసారి శ్రావణ మాసం శ్రావణ శుక్రవారంతో ప్రారంభమవటం ఎంతో శుభాన్ని కలిగిస్తుంది. ఈసారి శ్రావణ మాసంలో మొత్తం ఐదు శుక్రవారాలు వచ్చాయి. అవి జూలై ఇరవై ఐదున ఒకటి, ఆగస్టు ఒకటిన రెండవ శుక్రవారం, ఆగస్టు ఎనిమిదిన వరలక్ష్మి వ్రతంతో మూడవ శుక్రవారం, ఆగస్టు పదిహేనున నాలుగవ శుక్రవారం, ఆగస్టు ఇరవై రెండున ఐదవ చివరి శుక్రవారం. మొత్తంగా ఈసారి ఐదు శ్రావణ శుక్రవారాలు వచ్చాయి. శ్రావణ మాసంలో శ్రావణ శుక్రవారాలు ఆ లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన రోజులు. sravana sukravaram ఎంతో పవిత్రమైన రోజు. ఈ రోజు స్నానం చేసే నీటిలో ఈ ఒక్కటి వేసుకుని స్నానం చేస్తే ఆ లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి వారికి అదృష్టం పడుతుంది. అలాంటి వారికి ఇంట్లో ధనానికి లోటు లేకుండా ఉంటుంది. మీ ఒంట్లోని అన్ని వ్యాధులు మాయమవుతాయి. మీ ఒంట్లోని చెడు శక్తులన్నీ పోయి అద్భుత శక్తులు వస్తాయి. మరి ఎంతో పవిత్రమైన మొదటి sravana sukravaram రోజు స్నానం చేసే నీటిలో ఏం వేసుకుని చేస్తే అష్టదరిద్రాలు పోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. శుక్రవారం లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన రోజు. చంద్రుడు శ్రవణ నక్షత్రంలో అడుగుపెట్టడంతో శ్రావణ మాసం మొదలవుతుంది. అందుకే ఈ మాసానికి శ్రావణ మాసం అనే పేరు. ఈ మాసంలో పాడ్యమి నుండి పోలాల అమావాస్య వరకు ప్రతిరోజు ఎంతో ముఖ్యమైంది. పూర్వం సృష్టి ప్రారంభంలో ప్రకృతి ఇంకా తన రూపాన్ని పూర్తిగా సంతరించుకోని కాలంలో ఒక విచిత్రమైన పరిస్థితి ఉండేది. భూమిపై అప్పుడప్పుడే జీవం మొలకెత్తుతుంది. అరణ్యాలు, పర్వతాలు ఏర్పడుతున్నాయి. కానీ ఋతువులు ఇంకా సరిగ్గా ఏర్పడలేదు. వర్షాకాలం, వేసవి, చలికాలం ఇలాంటి విభజన లేదు. అస్తవ్యస్తంగా వర్షాలు, ఎండలు, చలి ఒకదాని తరువాత ఒకటి వస్తూ ఉండేవి. దీనివల్ల జీవరాశి చాలా కష్టపడేది. ఈ పరిస్థితి చూసి వృషభనాథుడు అనే ఒక ప్రాచీన దేవతా స్వరూపం, కొన్ని పురాణాల ప్రకారం ఈయన ఆదియోగి శివుడికి సన్నిహితుడు లేదా స్వయంగా శివుడి పూర్వరూపాలలో ఒకటి అని భావిస్తారు. ఈ పరిస్థితి చూసి వృషభనాథుడు చాలా బాధపడ్డాడు. వృషభనాథుడు సర్వజీవరాశి సంక్షేమాన్ని కోరేవాడు. ఆయన నిరంతరం ప్రకృతిలో లీనమై ధ్యానంలో ఉండేవాడు. ఆయన ధ్యానంలో ఉండగా ప్రకృతి యొక్క అసమతుల్యత ఆయనకు స్పష్టంగా కనిపించింది. వర్షాలు ఎప్పుడు పడాలో తెలియక చెరువులు ఎండిపోతున్నాయి, నదులు ఇంకిపోతున్నాయి, పంటలు సరిగ్గా పండటం లేదు.
జీవులు దాహంతో ఆకలితో అల్లాడిపోతున్నాయి. ఈ అస్తవ్యస్తతను సరిదిద్దటానికి, ఋతువులను క్రమబద్ధీకరించటానికి వృషభనాథుడు ఒక గొప్ప తపస్సు చెయ్యాలని నిర్ణయించుకున్నాడు. వృషభనాథుడు లోక కళ్యాణం కోసం వేల సంవత్సరాలు తపస్సు చేశాడు. ఆయన తపస్సు అగ్నిలా జ్వలించింది. ఆ తపస్సు ప్రభావంతో సృష్టిలో క్రమబద్ధత ఏర్పడటం ప్రారంభించింది. ఋతువులు తమ పరిధిలోకి రావటం మొదలుపెట్టాయి. ఆయన తపస్సుకు మెచ్చి శివపార్వతులు ప్రత్యక్షమయ్యారు. వృషభనాథ, నీ నిస్వార్థ తపస్సుకు మేము సంతోషించాం. నీవు సకల జీవరాశి శ్రేయస్సు కోసం చేసిన కృషి అభినందనీయం. నీకు ఏం వరం కావాలో కోరుకో అని మహాశివుడు పలికాడు. ఇక వృషభనాథుడు వినయంగా నమస్కరించి, మహాదేవా, నేను లోకంలో ఋతువులు సక్రమంగా ఉండాలని కోరుకుంటున్నాను. ముఖ్యంగా జీవరాశికి ప్రాణాధారమైన వర్షాలు క్రమం తప్పకుండా సరైన సమయంలో కురవాలి. నా తపశ్శక్తితో నేను సృష్టించిన ఈ కాలాన్ని, ఋతువులను శాశ్వతం చేయాలి. ఆ వర్షాకాలం అత్యంత పవిత్రమైనదిగా సకల జీవులకు పునరుజ్జీవనాన్ని అందించేలా ఉండాలి అని కోరాడు. ఇక మహాశివుడు చిరునవ్వుతో ఇలా అన్నాడు, తదాస్తు, నీ కోరిక నెరవేరుతుంది. నీ తపస్సు శక్తితో నీవు సృష్టించిన ఈ వర్షాకాలాన్ని, ఇది సంభవించే మాసాన్ని ఇకపై శ్రావణమాసమని పిలుస్తారు. ఈ మాసంలో వరుణదేవుడు నీటిని సమృద్ధిగా కురిపిస్తాడు. భూమి సస్యశ్యామలమవుతుంది. సమస్త జీవరాశి ఆనందంగా ఉంటుంది. అంతేకాదు, ఈ మాసం నాకు అత్యంత ప్రీతిపాత్రమైనదిగా ఉంటుంది. ఈ మాసంలో నన్ను భక్తితో పూజించిన వారికి అంతులేని పుణ్యఫలాలు లభిస్తాయి. ముఖ్యంగా సోమవారాలు నాకు అత్యంత పవిత్రమైనవిగా భావింపబడతాయి అని వరం ఇచ్చాడు. అలా వృషభనాథుడి తపస్సు వల్ల, శివుడి అనుగ్రహం వల్ల శ్రావణమాసం ఏర్పడింది. అప్పటి నుండి ప్రతి సంవత్సరం శ్రావణమాసం రాగానే ప్రకృతి పచ్చగా కలకలలాడుతుంది. నదులు, చెరువులు నిండుతాయి. రైతులు ఆనందంగా పంటలు పండిస్తారు. శివభక్తులు శ్రావణమాసంలో ఆ మహాశివుణ్ణి ప్రత్యేకంగా పూజించి ఆయన అనుగ్రహాన్ని పొందుతారు. అదృష్టవంతులు మాత్రమే ఇప్పుడు ఈ కథను విన్నారు. ఈ కథను ఎవరైతే పూర్తిగా విన్నారో ఇక మీ ఇంట్లో అన్నీ శుభాలే. శ్రావణమాసానికి సంబంధించి మరొక అద్భుతమైన కథ ఉంది. ఈ కథను ఎవరైతే వింటారో వారికి మోక్షం కలుగుతుంది, లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. పూర్వం ఒక మహా అద్భుతమైన మహావనంలో సకల జీవరాశి నివసించేది. ఆ అడవిలో ఒక చిన్న సాధారణమైన పిచ్చుక ఉండేది. మిగతా పక్షుల్లాగా ఆనందంగా పాడటం, రంగురంగుల ఈకలు ఉండటం దానికి తెలియదు.
అది కేవలం తన ఆహారం కోసం గింజలను ఏరుకుంటూ తన చిన్న గూడులో హాయిగా జీవించేది. ఎంతటి కష్టంలో ఉన్నా తనకున్న కొద్దిపాటి దానిలోనే అది సంతృప్తిగా ఉండేది. భగవంతుడు నాకు కడుపు నిండా తిండి, తలదాచుకోవటానికి ఒక గూడు ఇచ్చాడు, అంతకంటే నాకు ఇంకేం కావాలి అని అనుకునేది. ఇలా ఉండగా శ్రావణమాసం వచ్చింది. అడవంతా పచ్చగా మారిపోయింది. వర్షాలు కురుస్తున్నాయి. నదులు చెరువులు నిండాయి. శివభక్తులు దేవతార్చనలు చేసేవారు తమ పూజలతో భజనలతో అడవిని ఆధ్యాత్మిక వాతావరణంలో నింపేశారు. శ్రావణమాసం లక్ష్మీదేవికి కూడా అత్యంత ప్రీతిపాత్రమైన మాసం. ఈ మాసంలో లక్ష్మీదేవి తన భక్తుల ఇళ్లను సందర్శించి వారికి సంపదను ప్రసాదిస్తుందని నమ్ముతారు. ఒకరోజు లక్ష్మీదేవి భూలోక సంచారం చేస్తూ ఆ మహావనానికి వచ్చింది. ఆమె అడవిలోని అన్ని జీవులను వాటి మనస్సులను పరిశీలిస్తుంది. పెద్ద పులులు, ఏనుగులు, నెమళ్ళు, జింకలు ఇలా అన్ని జీవులు తమ కోరికలతో తమ తమ కష్టాలతో ఉన్నట్లు ఆమె గమనించింది. అలాగే ధనం కోసం ఆరాటపడే మనుషులు, భోగభాగ్యాల కోసం తపించే జీవులు, ఇలా అందరూ తమలో ఏదో ఒక లోటుతో కనిపించారు. లక్ష్మీదేవి అలా వెళ్తుండగా ఆ చిన్న పిచ్చుక కనిపించింది. ఆ పిచ్చుక తన చిన్న గూడులో కూర్చొని తాను సేకరించిన కొన్ని గింజలను ఆనందంగా తింటుంది. బయట వర్షం పడుతున్నా దాని గూడులో వెచ్చగా ఉంది. అది తన గూడు చూసి, ఈ వర్షంలో కూడా నా గూడు నన్ను కాపాడుతుంది, భగవంతుడికి కృతజ్ఞతలు అని మనసులో కృతజ్ఞత చెప్పుకుంది. పిచ్చుక ముఖంలో ఎలాంటి ఆరాటం లేదు, ఎలాంటి అసంతృప్తి లేదు. ఉన్నదానితోనే అది సంపూర్ణమైన ఆనందాన్ని అనుభవిస్తుంది. దాని కళ్ళల్లో నిజమైన సంతృప్తి, ప్రశాంతత కనిపించాయి. లక్ష్మీదేవి ఆ పిచ్చుకను చూసి ఎంతో ఆశ్చర్యపోయింది. అందరూ సంపద కోసం వెంపర్లాడుతుంటే ఈ చిన్న పిచ్చుక తనకున్న కొద్దిపాటి దానితోనే ఇంత ఆనందంగా ఉందే అని అనుకుంది. ఆమె వెంటనే పిచ్చుక దగ్గరకు వెళ్ళింది. ఓ పిచ్చుక, నీవు చాలా ఆనందంగా ఉన్నట్లున్నావు, నీకు ఎలాంటి కోరికలు లేవా అని అడిగింది లక్ష్మీదేవి. పిచ్చుక లక్ష్మీదేవిని చూసి వినయంగా, అమ్మా, నాకు కడుపు నిండా తిండి, తలదాచుకోవటానికి ఒక చిన్న గూడు ఉన్నాయి, ఇది నాకు చాలు, నేను సంతోషంగా ఉన్నాను అని బదులిచ్చింది. లక్ష్మీదేవి నవ్వుతూ, నీవు కోరుకుంటే నేను నీకు అంతులేని సంపద ఇవ్వగలను. పెద్ద పెద్ద భవనాలు, బంగారు గింజలు, విలువైన రత్నాలు, ఏది కావాలంటే అది కోరుకో అని అంటుంది. పిచ్చుక ఒక క్షణం ఆలోచించింది. తరువాత, అమ్మా, నాకు ఉన్నది చాలు, సంపదలు నాకు మరింత ఆందోళనను మాత్రమే ఇస్తాయి.
వాటిని కాపాడుకోవటానికి నేను నిద్రలేని రాత్రులు గడపాల్సి వస్తుంది. నాకు నిజమైన సంపద అంటే ఈ సంతృప్తే. మీరు నాకు మరింత సంపద ఇవ్వాలనుకుంటే నాకు ఎప్పటికీ ఆకలి లేకుండా సురక్షితమైన గూడు ఉండేలా ఆశీర్వదించండి. అంతేకాదు, నాలాగే సంతృప్తితో ఉన్నవారికి మీ ఆశీస్సులు లభించేలా చేయండి అని వినయంగా కోరింది. పిచ్చుక యొక్క నిస్వార్థమైన సమాధానానికి లక్ష్మీదేవి ఎంతో సంతోషించింది. ఓ పిచ్చుక, నీ సంతృప్తి, నీ వినయం నన్ను కదిలించాయి. నిజమైన సంపద అనేది మనసులో ఉంటుందని నీవు నిరూపించావు. నీ కోరిక తప్పకుండా నెరవేరుతుంది. ఈ శ్రావణ మాసంలో నన్ను భక్తితో పూజించి సంతృప్తితో జీవించే వారికి నా కటాక్షం ఎల్లప్పుడూ ఉంటుంది. నీవు ఎప్పటికీ సుఖంగా ఉంటావు అని ఆశీర్వదించి మాయమైపోయింది. అప్పటి నుండి ఆ పిచ్చుక ఎప్పటికీ ఆకలి బాధ పడలేదు. దాని చిన్న గూడు ఎప్పుడూ సురక్షితంగా ఉండేది. అది ఎల్లప్పుడూ సంతోషంగా, సంతృప్తిగా జీవించేది. ఈ కథ శ్రావణ మాసంలో లక్ష్మీదేవిని పూజించిన వారికి, సంతృప్తితో జీవించే వారికి అంతులేని సంపద, ఆనందం లభిస్తాయని తెలియజేస్తుంది. నిజమైన సంపద అనేది మన దగ్గర ఎంత ఉంది అనే దానిలో కాదు, మనసులో ఎంత సంతృప్తి ఉంది అనే దానిలో ఉంటుంది. పిచ్చుక తనకున్న కొద్దిపాటి దానితోనే సంపూర్ణ ఆనందాన్ని పొందింది. లక్ష్మీదేవి కేవలం ధనవంతులకు మాత్రమే కాదు, నిస్వార్థమైన భక్తి, సంతృప్తి మరియు ధర్మంతో జీవించే వారికి కూడా తన కటాక్షాన్ని ప్రసాదిస్తుంది. అంతులేని కోరికలు మనిషిని ఎప్పుడూ అసంతృప్తిగానే ఉంచుతాయి. కోరికలను అదుపులో ఉంచుకోవటం ఆనందానికి మార్గం. మనకు లభించిన ప్రతి దానికి కృతజ్ఞత కలిగి ఉండటం వల్ల మరింత ఆనందం, శాంతి లభిస్తాయి. శ్రావణ మాసంలో లక్ష్మీదేవిని భక్తితో పూజిస్తే ఆ తల్లి అనుగ్రహంతో సంపదలు, సంతృప్తి లభిస్తాయి. ఈ కథ మనకు జీవితంలో నిజమైన సంపద ఏమిటో, అది ఎలా లభిస్తుందో తెలియజేస్తుంది. మనం ఉన్నదానితో సంతృప్తి చెందుతూ భగవంతుణ్ణి నమ్ముకుంటే జీవితంలో ఎలాంటి లోటు ఉండదని బోధిస్తుంది. అదృష్టవంతులు మాత్రమే ఈ రోజు ఈ కథ విన్నారు. ఈ కథ ఈ రోజు ఎవరైతే పూర్తిగా భక్తి శ్రద్ధలతో విన్నారో ఇక మీ ఇంట్లో అన్నీ శుభాలే. శ్రావణ మాసంలో ప్రతిరోజు పండుగ రోజే, ప్రతి తిథి విశిష్టమైందే. శ్రావణ మాసంలో శుక్రవారం లక్ష్మీదేవి మన ఇంటికి వచ్చే రోజు. లక్ష్మీదేవి స్థిరంగా మన ఇంట్లో ఉండాలంటే అమ్మవారికి ఇష్టమైన శ్రావణ మాసంలో లక్ష్మీదేవిని భక్తి శ్రద్ధలతో పూజించాలి. ఒకసారి లక్ష్మీదేవిని శ్రీకృష్ణుని సతి అయిన రుక్మిణీదేవి నీవు ఎటువంటి ఇంట్లో నివసిస్తావు అని అడుగుతుంది. దానికి లక్ష్మీదేవి ఇలా చెప్తుంది: ఇతరులకు హాని కలిగించని వారి ఇంట్లో, గురువుల పట్ల భక్తి కలిగిన వారి ఇంట్లో, మంచి పనులు చేసేవారి ఇంట్లో, దానం చేసేవారి ఇంట్లో, శుభ్రత గల ఇంట్లో, గర్వం లేని వారి ఇంట్లో, తల్లిదండ్రుల ఎడల గౌరవభావం ఉన్నవారి ఇంట్లో, స్త్రీలు సంతోషంగా ఉండేవారి ఇంట్లో నేను ఎల్లప్పుడూ కొలువై ఉంటానని చెప్తుంది. దానికి రుక్మిణీదేవి మరి ఎటువంటి వారి ఇంట్లో నీవు ఉండవు అంటుంది. దానికి లక్ష్మీదేవి ఇలా చెప్తుంది. తనది కాని ధనాన్ని ఆశించిన వారి ఇంటియందు, క్రూరమైన ఆలోచనలు చేసేవారి ఇంటియందు, నాస్తికుల ఇంటియందు, పాపాలు అధికంగా చేసేవారి ఇంటియందు, తల్లిదండ్రులను కష్టాలు పెట్టేవారి ఇంటియందు, శుభ్రంగా లేనివారి ఇంట్లో, అధికంగా నిద్రపోయేవారి ఇంటియందు, స్త్రీలు దుఃఖించే ఇంటియందు, భర్తను గౌరవించని ఇంట్లో నేనుండను అంటుంది. వర్షంతో సర్వత్రా హర్షం వెల్లివిరిసే తరుణం శ్రావణం. మేఘమాలికలు బారులు తీరి మురిపించే సమయమిది. ప్రకృతి సస్యశ్యామలమైన పులకరింపులతో పరిడవిల్లే కాలమిది. ఈ వర్ష ఋతువులో అడుగడుగునా పర్వదినాలతో శోభిల్లే మాసం శ్రావణ మాసం. స్థితికారకుడైన శ్రీ మహావిష్ణువు జన్మ నక్షత్రం శ్రవణం. ఈ నక్షత్రం పూర్ణిమ నాటి చంద్రుడితో కూడిన మాసం కనుక శ్రావణమాసం అయ్యింది. శుద్ధ సాత్విక స్వరూపంలో వెలిగే జగన్మాత శ్రీ మహాలక్ష్మీదేవి తన భక్తులకు నైతిక బలాన్ని అందిస్తూ వారికి శక్తియుక్తుల్ని లక్ష్మి అందిస్తుందని నమ్మకం. ఉత్సాహం, ఉల్లాసం, ఆనందం, ఉత్తమ గుణాలు, సిరి సంపదలు, శాంతం, శుభ్రత ఇలాంటి శుభప్రదమైన అంశాలకు మూర్తీభవించిన స్వరూపమే లక్ష్మీదేవి. మహాలక్ష్మిని అష్టైశ్వర్య ప్రదాయినిగా పూజిస్తారు. లక్ష్మీదేవి క్రీగంటి చూపులపై ఆధారపడే విశ్వం మొత్తం కొనసాగుతుందని శ్రీ గుణరత్న కోశం చెప్తుంది. మహాలక్ష్మికి మహదానందం చేకూర్చటం కోసమే శ్రీహరి లోకాన్ని సృజించాడని భాగవతం వెల్లడిస్తుంది. కార్యసిద్ధి, విఘ్న నివారణ, విద్యాలబ్ధి, ఐశ్వర్యం, స్వచ్ఛత, జీవ సాఫల్యత ఈ ఆరు సుగుణాలు ఆరు లక్ష్మీ రూపాలు. ఈ ఆరింటి సాధన కోసం శ్రావణ మాసంలో శ్రావణ లక్ష్మిని త్రికరణ శుద్ధిగా ఆరాధించాలి. లక్ష్మీదేవికి ప్రియమైన విష్ణువు జన్మ నక్షత్రమైన శ్రవణం పేరట వచ్చే మాసం శ్రావణం. ఈ మాసంలో లక్ష్మీ ఆరాధనం సకల శుభదాయకంగా భావిస్తారు. ఈ నెలలోనే సోమవారాలు, మంగళవారాలు, శుక్రవారాలు, పూర్ణిమ తిథి వంటి పర్వదినాలకు ఎంతో విశిష్టత ఉంది. బ్రహ్మవైవర్త పురాణం ప్రకారం దుర్వాసముని శాపానికి గురైన లక్ష్మి సాగర గర్భంలో చిక్కుకుంది. దాంతో సకల దేవగణం ఐశ్వర్యహీనులయ్యారు. శ్రీ మహావిష్ణువు ఆజ్ఞానుసారం దేవతా సమూహం సాగరాన్ని మదించి తిరిగి లక్ష్మీ అనుగ్రహానికి పాత్రులయ్యారు. భగవంతుని సంకల్పం వల్ల సృష్టికి ఐశ్వర్యం సిద్ధిస్తుందని చెప్తారు. సంకల్పం చేసేది హృదయస్థానం. విష్ణువు హృదయంలో కొలువుదీరి ఉండే అమృతవల్లి మహాలక్ష్మి కాబట్టి ఆమె సకల కార్యాలకు సంకల్పశక్తి. ఆమె ఎల్ల లోకాలకు ఏకైక దీపం. ఈ మూడు లోకాలు ఆమె కుటుంబం, సకల జీవరాశులు ఆమె సంతానం.
ఆరోగ్యం, ఆనందం, ఆహ్లాదం ఎక్కడ ఉంటే అక్కడ లక్ష్మీదేవి సుప్రసన్నమవుతుందంటారు. తన గజ్జల సవ్వడులతో ధనరాశుల్ని కురిపిస్తుందని భక్తుల ప్రగాఢ విశ్వాసం. శ్రావణమాసం పెళ్లిళ్లకు శుభ సంకేతం. ముఖ్యంగా శ్రావణమాసంలో వచ్చే మొదటి శుక్రవారం నాడు ప్రతి ఒక్కరూ చేసే పూజలలో కొన్ని నియమాలను పాటించాల్సి ఉంటుంది. శ్రావణమాసంలో వచ్చే శుక్రవారాలు, మంగళవారాలు ఆడవారికి ఎంతో ప్రధానమైనవి. శ్రావణమాసంలో శుక్రవారం రోజున లక్ష్మీ పూజ చేస్తే మంగళవారం రోజున మంగళగౌరీ పూజ చేస్తారు. శ్రావణమాసం అంటేనే శ్రావణ శుక్రవారాలు అందరికీ గుర్తుకు వస్తాయి. శ్రావణ శుక్రవారాల్లో లక్ష్మీదేవిని భక్తి శ్రద్ధలతో పూజిస్తే దీర్ఘ సుమంగళి తత్వం, ధనానికి ఇంట్లో లోటు ఉండదని పూజిస్తారు. మరి ఇంతటి విశేషమైన శ్రావణ శుక్రవారం రోజు ఎలా పూజ చేసుకోవాలో చూద్దాం. ఈరోజు ఆడవారు సూర్యోదయం కంటే ముందే నిద్రలేచి ఇల్లు మొత్తం శుభ్రం చేసుకోవాలి. వాకిట్లో గడపకు పసుపు కుంకుమ బొట్లు పెట్టి గడప ముందు కల్లాపి చల్లి ముగ్గులు పెట్టాలి. ఈ కల్లాపిని చల్లేటప్పుడు ఆవు పేడను మాత్రమే ఉపయోగించాలి అనే విషయాన్ని ప్రతి ఒక్కరూ తప్పక గుర్తుంచుకోవాలి. ఇక తరువాత తలంటు స్నానం చేసి పూజ గదిని శుభ్రం చేసి దీపారాధన చేయాల్సి ఉంటుంది. తరువాత అమ్మవారికి ప్రసాదంగా పెట్టటం కోసం ఉడకబెట్టిన శనగలు, క్షీరాన్నం, ఆవు పాలు బెల్లంతో కలిపి చేసిన అన్నం పెట్టటం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహిస్తుందని నమ్మకం కూడా ఉంది. శనగలను ముందు రోజు రాత్రి స్నానం చేసిన తరువాత కొద్దిగా పసుపు వేసి నానబెడితే మరుసటి రోజు త్వరగా ఉడికించుకోవటానికి వీలుగా ఉంటుంది. మనకు దొరికే చిన్న శనగలను మాత్రమే లక్ష్మీదేవికి నైవేద్యంగా పెట్టాలి. అలా పెట్టిన తరువాత అమ్మవారిని పసుపు, కుంకుమ, పువ్వులతో అలంకరించాలి. తరువాత అమ్మవారి కోసం ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన నైవేద్యాన్ని రెండు విస్తరాకుల్లో అమ్మవారి ముందు పెట్టాలి. అరిటాకుల్లో పెడితే ఇంకా చాలా మంచిది. ముఖ్యంగా పూజ చేసే ఆడవాళ్ళు ఎరుపు లేదా పసుపు లేదా ఆకుపచ్చ రంగు కలిగిన చీరను ధరించి ముఖానికి, కాళ్లకు, చేతులకు కూడా పసుపు పూసుకొని కుంకుమ బొట్టు పెట్టుకున్న తరువాత లక్ష్మీదేవికి పూజ చేస్తే ఆమె త్వరగా ప్రసన్నమవుతుంది. ఇక ఈరోజు లక్ష్మీదేవి పటం ముందు ఆవునేతితో రెండు దీపాలు మూడేసి ఒత్తులు వేసి వెలిగించాలి. ఇక అమ్మవారి దగ్గర నైవేద్యాలు పెట్టాలి. పాలతో చేసినవి అమ్మవారికి ఎంతో ఇష్టం. ఇక పువ్వులతో అమ్మవారిని అర్చించే ముందు ఓం లక్ష్మీ నమో నమః అనే మంత్రాన్ని వీలైనన్నిసార్లు జపించుకొని ధూపదీప నైవేద్యాలతో పూజించాలి. తరువాత మీ మనసులోని కోరిక చెప్పుకొని నెరవేర్చు తల్లి అని నమస్కరించుకోవాలి.
ఇలా పూజిస్తే అమ్మవారు మీ ఇంట్లోకి వచ్చి ధనాన్ని కురిపిస్తుంది. మొదటి శుక్రవారంతో పాటు మిగతా మూడు శుక్రవారాలలో కూడా పూజ ఇలానే చేయటం వల్ల లక్ష్మీ అమ్మవారు ప్రసన్నం చెంది ఆమె కరుణా కటాక్షాలను మన కుటుంబంపై ఉంచుతుంది. తద్వారా ఆయురారోగ్యాలతో సిరి సంపదలతో కుటుంబాలు తులతూగుతాయని మన శాస్త్రాలు చెప్తున్నాయి. అలానే పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారాన్ని వరలక్ష్మి అమ్మవారిగా ప్రత్యేకంగా వరలక్ష్మి అమ్మవారిని పూజిస్తే మీ ఇంట్లో కనకవర్షం కురిపిస్తుంది. శ్రావణ మాసంలో వచ్చే శుక్రవారాల్లో ఉపవాసం ఉండి అమ్మవారిని ప్రార్థించే వారికి దీర్ఘ సుమంగళి ప్రాప్తంతో పాటు ఆ గృహంలో సిరి సంపదలు వెల్లి విరుస్తాయి. శ్రావణ మాసంలో ప్రతి శుక్రవారం మహాలక్ష్మి లేదా అమ్మవారి ఆలయాలను దర్శించుకునే వారికి పుణ్య ఫలితాలు చేకూరుతాయని విశ్వాసం. అంతేకాకుండా మల్లె పువ్వులు, కస్తూరి, జాజి పువ్వులను అమ్మవారి కోసం సమర్పించి నేతితో దీపమెలిగించే వారికి ఈతి బాధలు తొలగిపోయి అనుకున్న కార్యాలు నెరవేరుతాయని శాస్త్రాలు చెప్తున్నాయి. అదేవిధంగా శుక్రవారం రోజు ఇంటికి వచ్చిన ముత్తైదువులకు కుంకుమను, మంచినీటిని ఇచ్చిన వారికి జన్మజన్మల పాపాలను తొలగించి వారి ఇంట్లో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. ఇక శుక్రవారం సాయంత్రం ఐదు గంటల నలభై ఐదు నిమిషాల నుండి ఆరు గంటల పదిహేను నిమిషాల మధ్య వెలిగించే దీపాలను జ్యోతిలక్ష్మి అని పిలుస్తారు. ఈ విధంగా ఈ సమయంలో లక్ష్మీదేవి ముందు దీపాన్ని వెలిగిస్తే అష్టలక్ష్ముల అనుగ్రహం కలుగుతుంది. ఈ సమయంలో దీపం వెలిగించటం వల్ల అన్ని రకాల పాపాలు నివృత్తి అయి ఆర్థిక ఇబ్బందులు పోయి ఐశ్వర్యం సిద్ధిస్తుంది. అదేవిధంగా శ్రావణ శుక్రవారాలలో ఈ మంత్రాన్ని ఎవరైతే వీలైనన్ని సార్లు జపిస్తారో అలాంటి వారి ఇంట్లో దరిద్రం పారిపోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఓం శ్రీం హ్రీం దారిద్ర్య వినాశిన్యై ధనధాన్య సమృద్ధిం దేహి దేహి నమః. ఈ మంత్రాన్ని ప్రతి శుక్రవారం జపించటం వల్ల ఇక మీ ఇంట్లో అన్ని శుభాలే కలుగుతాయి. శనగలు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. ఇవి మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. లక్ష్మీదేవికి ఇష్టమైన శనగలు నానబెట్టి వాటిని అమ్మవారికి నైవేద్యంగా పెట్టాలి. ఇక sravana sukravaram రోజు ఎవరైనా సరే ఇంట్లో మాంసాహారం అస్సలు తినకూడదు. మాంసం కూరను ఈ రోజు తెలియక పొరపాటున తింటే పరమ దరిద్రాన్ని కలిగిస్తుంది. లక్ష్మీదేవి ఆగ్రహానికి గురవుతారు. అలానే ఈ రోజు నానబెట్టిన శనగలు లక్ష్మీదేవి అమ్మవారికి నైవేద్యంగా పెట్టి వాటిని ప్రసాదంగా స్వీకరిస్తే ఎంతో మహాపుణ్యం వస్తుంది. శ్రావణ మాసంలో వచ్చే శుక్రవారం రోజు శ్రద్ధాభక్తితో కొన్ని పనులు చేయటం వల్ల శ్రావణలక్ష్మి మన ఇంట్లో కొలువై ఉంటుంది. లక్ష్మీదేవికి ఇష్టమైన రోజు శుక్రవారం. లక్ష్మీదేవి సోదరుడు శుక్రుడు. ఆమె భృగు మహర్షికి జన్మించింది కాబట్టి భార్గవి అయ్యింది. అందుకే శుక్రవారాన్ని భృగువారం అని కూడా అంటారు. శుక్రవారం లక్ష్మీదేవికి పుట్టింటి వారం. ఆడపిల్లకి పుట్టిల్లంటే చాలా ఇష్టం. లక్ష్మీదేవికి కూడా పుట్టిల్లంటే చాలా ఇష్టం.
మొదటి శ్రావణ శుక్రవారం రోజు కామాక్షి దీపాన్ని తప్పక వెలిగించాలి. కామాక్షి దీపానికి మధ్యలో లక్ష్మీదేవి అటు ఇటు ఏనుగులు ఉంటాయి. ఇలాంటి దీపంలో దీపారాధన చేయటాన్ని కామాక్షి దీపారాధన అంటారు. ఈ కామాక్షి దీపంలో ఒకే ఒత్తి వేసి దీపారాధన చేస్తారు. మామూలు ప్రమిదల్లో ఒక ఒత్తితో దీపారాధన చేయరు, కానీ కామాక్షి దీపంలో ఒక ఒత్తితో దీపారాధన చేస్తారు. ఈ కామాక్షి దీపంలో లక్ష్మీ తామర ఒత్తులతో నువ్వుల నూనెతో దీపారాధన చేస్తే లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. ఇలా చేస్తే గజలక్ష్మి అనుగ్రహిస్తుంది. ఇలా శ్రావణ శుక్రవారం రోజు చేస్తే అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలు కలుగుతాయి. ఇక ఈరోజు లక్ష్మీదేవి పటం ఎలా ఉండాలంటే లక్ష్మీదేవి అమ్మవారు పద్మంలో కూర్చొని ఉండాలి. పచ్చని రంగు చీర కానీ ఎరుపు రంగు చీరను కానీ కట్టుకొని ఉండాలి. అమ్మవారికి అటు ఇటు ఏనుగులు ఉండాలి. ఈరోజు అమ్మవారిని మారేడు దళాలతో పూజిస్తే చాలా మంచిది. ఇక వరలక్ష్మి వ్రతం రోజు వరలక్ష్మి వ్రతం పూజ చేసుకోలేని వారు ఈ మాసములో వచ్చే ఏ శుక్రవారం రోజైనా ఈ పూజ చేసుకోవచ్చు. ఇక ఈరోజు స్నానం చేసే సమయంలో చిటికెడు పసుపును నీటిలో వేసుకుని స్నానం చేస్తే వారికి లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి వారికి అదృష్టం పడుతుంది. మీకు ధనానికి అస్సలు లోటు లేకుండా లక్ష్మీదేవి అమ్మవారు దీవిస్తారు. మీ ఒంట్లో తెలియని వ్యాధులు మనోవ్యాధులు పోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. అంతేకాదు, మీ ఒంట్లో ఉన్న చెడు శక్తులన్నీ పారిపోయి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. ఇక మీకు అన్నీ మంచి రోజులే వస్తాయి. అలానే శ్రావణ మాసంలో ప్రతి శుక్రవారం రోజు స్నానం చేసే సమయంలో ఇప్పుడు మేం చెప్పే విధంగా చేస్తే ఇంకా చాలా మంచిది. అదేంటంటే, ఇక శ్రావణ మాసంలో ప్రతి శుక్రవారం ఇలా చేస్తే మీ ఇంట్లో లక్ష్మీదేవి శాశ్వతంగా స్థిర నివాసం ఏర్పరచుకొని అష్టైశ్వర్యాలు కురిపిస్తుంది. ఏం చెయ్యాలంటే ప్రతి శుక్రవారం స్నానం చేసే నీటిలో ఓం శ్రీం నమః అనే లక్ష్మీ బీజాక్షర మంత్రమును మీ వేలితో లేదా తమలపాకుతో రాసి ఆ నీటితో స్నానం చేయాలి. ఇలా శ్రావణ శుక్రవారాల్లో చేస్తే మీ ఇంట్లో అష్టైశ్వర్యాలు కలుగుతాయి, దరిద్ర బాధలన్నీ పోయి సకల శుభాలు కలుగుతాయి. ఇక శ్రావణ మాసంలో లేదా శ్రావణ శుక్రవారాల్లో ఇలాంటి పనులు అస్సలు చేయకూడదు. అలా చేస్తే దరిద్రాన్ని కలిగిస్తుంది. పరిగెత్తే వారికి, తలస్నానం చేస్తున్న వారికి నమస్కరించకూడదు. భార్య గర్భవతిగా ఉన్నప్పుడు నదీ స్నానము, సముద్ర స్నానము, క్షౌరము, పర్వతారోహణము చేయరాదు. స్త్రీలను కాటుక ధరించేటప్పుడు అస్సలు చూడకూడదు. ఉదయించేటప్పుడు, అస్తమించేటప్పుడు సూర్యుణ్ణి నీళ్లలోనూ అద్దంలోనూ చూడరాదు. అలానే తన నీడను నీటిలో చూసుకోకూడదు. రాత్రివేళ చెట్ల ఆకులు కొయ్యకూడదు.
తలకు శరీరానికి నూనె రాసుకొని మలమూత్ర విసర్జనకు వెళ్ళరాదు. భోజనం చేస్తున్నప్పుడు, ఆవలిస్తున్నప్పుడు, తుమ్ముతున్నప్పుడు భార్యని చూడరాదు. చతుర్దశి నాడు పాలు త్రాగరాదు. అమావాస్య నాడు స్త్రీ పురుషులు కలవరాదు. మొలతాడు లేకుండా మగవారు బయటకు రాకూడదు. గుమ్మడికాయను స్త్రీలు ఎలా పగలగొట్టరాదు, అలానే దీపాన్ని పురుషుడు ఆర్పరాదు. నీళ్లు త్రాగే జంతువులని, పాలు తాగుతున్న ఆవుదూడను అదిలించకూడదు. ఇలాంటి పనులు అస్సలు చేయకూడదు. పరిశుద్ధ హృదయమే లక్ష్మీదేవికి పుట్టిల్లు. ఎక్కడైతే భక్తి ఉంటుందో, ఎక్కడైతే పసుపు పచ్చని పూలు ఉంటాయో, పెద్దలు గురువులు ఎక్కడైతే పూజలందుకుంటారో అక్కడ లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది. ప్రతిరోజు సూర్యుడు ఉదయించే సమయాన్ని చూసేవారికి లక్ష్మీ కటాక్షం తప్పక ఉంటుంది. సూర్యుడు అస్తమించే వేళ నిద్రించేవారు ఆమెకు నచ్చరు. ఇంటి ముందు ముగ్గులు, పసుపు కుంకుమలద్దిన గడప, నిత్య పూజలు, తోరణాలు ఉన్న చోట లక్ష్మీదేవి స్వాగత సత్కారాల్ని ఎల్లవేళలా అందుకుంటుంది. తల్లిదండ్రులను పూజించే చోట, మంచి ముత్యాలున్న చోట, తెల్లని వస్త్రాలతో పరిశుభ్రంగా మనుషులు తిరిగే ప్రదేశాల్లో, పాత్రల నిండా నీళ్లు పువ్వులు ఉన్న చోట, వెండి వస్తువులు, చందనం, వెండి గిన్నెలలో పాలు, పెరుగు, మజ్జిగలు ఉన్న ఇంట్లో లక్ష్మీ నివాసం ఉంటుంది. నలుగుపిండితో స్నానం చేసే స్త్రీలున్న ఇల్లు, వడపప్పు ప్రసాదంగా పెట్టే ప్రదేశం, శాంత స్వరూపులు, ఎప్పుడూ నవ్వుతూ ఉండే వారుండే ప్రదేశాలు, బద్ధకం, అశ్లీలత, హింసా ప్రవృత్తులు లేని చోట ఆమెకు ప్రియమైన ప్రదేశాలు. అలానే కల్మషం లేని హృదయంలో లక్ష్మీ శాశ్వతంగా నివసిస్తుందని శాస్త్రవచనం. నిత్య సంతోషులు ఆమెకు అత్యంత ప్రియులవుతారు. కాబట్టి శ్రావణ మాసంలో మరియు శ్రావణ శుక్రవారాల్లో ఇలాంటి విధి విధానాలు పాటించి ఆ లక్ష్మీ అమ్మవారి కరుణా కటాక్షాలు పొంది సకల ఐశ్వర్యాలు పొందండి.